Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు నేను కొబ్బరి దోశలు ఎలా చేయాలో చూపిస్తానండి. అది ఇన్స్టెంట్గా, అంటే appatikappudu chesukone dosalu. దానికోసం ముందుగా మనము పచ్చి కొబ్బరి తీసుకోవాలి. అదేవిధంగా బాంబే రవ్వ తీసుకోవాలండి. సన్న రవ్వ ఉంటుంది కదా, మనం ఉప్మా చేసుకుంటాము, అది కూడా కావాలి ఇన్స్టెంట్ దోశల కోసము. ముందుగా అయితే ఒక కప్పు బాంబే రవ్వ ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. ఇది ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి మనము. గిన్నెలో వేసుకొని ఆ తర్వాత వాటర్ వేయాలి. రవ్వ మునిగే వరకు వేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. కొద్దిసేపటికి ఆ నీళ్ళంతా కూడా పీల్చుకొని మనకు బాగా నానిపోతుంది. బాంబే రవ్వ ఈజీగా నానుతుంది. ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనము తీసుకున్న పచ్చి కొబ్బరిని గిన్నెలోకి వేసుకుంటున్నాం కొలత ప్రకారము. కొబ్బరి ఎక్కువ ఉన్నా ఏమి ఇబ్బంది లేదండి, బాగుంటాయి టేస్టీగా దోశలు, ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. రవ్వ అయితే ఎక్కువ వేసుకోవద్దు. రెండు ఒకే కొలతతో ఇప్పుడు నేనైతే ఇక్కడ తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కొబ్బరి కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి వాటర్ వేయకుండా ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఈ జార్లోకే ఇప్పుడు నానబెట్టుకున్న రవ్వను యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ముందైతే పైకి ఉన్నాయి నీళ్లు రవ్వకు మించి వాటర్ అంతా తీసుకొని నీట్గా నానింది ఈ రవ్వ. ఇప్పుడు దీన్ని మనము ఈ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హెల్తీ కదా కొబ్బరి అనేది. మనం పచ్చి కొబ్బరి అలాగే తినాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. మన ఇంట్లో ఉన్నప్పుడు ఇలా అప్పుడప్పుడు చేయొచ్చు, లేదా ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టచ్చు. ఈ రవ్వ యాడ్ చేసిన తర్వాత ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి అప్పటికప్పుడే పిండి తొందరగా పులిస్తేనే కదా మనకు దోశలు వచ్చేది. అందుకోసం ఉప్పు కూడా నేను దీంట్లోనే వేసి రుబ్బేశాను. గ్రైండ్ చేసిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా ఇడ్లీ సోడా ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకొని కొద్దిగా మనము మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని కూడా ఈ పిండిలో కలుపుకున్నాము. వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత చక్కగా అంతా కలుపుకోవాలండి. కలిపి 1 or 2 hours పక్కన పెట్టుకోవచ్చు. 6కు రుబ్బుకున్నాం అనుకోండి మార్నింగ్ పిండి, 8కంతా మనం దోశలు వేసుకోవచ్చు. నేను ఈవినింగ్ రుబ్బేశాను, నైట్ చేశాను ఈ దోశలు. మీకు నైట్ చేసినప్పుడు ఎలా ఉన్నాయి, అదే పిండిని అలాగే పెట్టేసి మార్నింగ్ కూడా చేశాను, ఏమీ డిఫరెన్స్ లేదండి. మార్నింగ్ అయినా చేసుకోవచ్చు మనకు టైం ఉంటే. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అన్నాం కాబట్టి ఒక 2 అవర్స్ అన్న నాననిచ్చి తర్వాత చేసుకుంటే బాగా రుచిగా అనిపిస్తాయి. ఫర్మెంటేషన్ జరుగుతుంది కదా, మనము ఉప్పు అలాగే ఇడ్లీ సోడా వేసాం కాబట్టి తొందరగా ఫర్మెంటేషన్ జరుగుతుంది.
పిండి అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు స్టవ్ పైన మనం దోశ పెనం పెట్టుకొని కొద్దిగా క్లీన్ చేసుకోవాలి. ఇది నాన్ స్టిక్ కాదండి, కాస్ట్ ఐరన్ తవా. అందుకోసం కొద్దిగా ఆయిల్ వేసి నేను టిష్యూతో అంతా ఒకసారి తుడిచేసి ఆ తర్వాత దోశ వేస్తున్నాను. మనము ఈ దోశ పెనం పైన ఎప్పుడు దోశ వేయాలన్నా ఈ ప్రాసెస్లో చేస్తే మనకు దోశ అంటుకోకుండా ఉంటుంది. చాలా నీట్గా నాన్ స్టిక్ పెనం మీద ఏ విధంగా అయితే దోశలు చేస్తామో ఆ విధంగానే వస్తాయండి. చాలా రుచిగా కూడా ఉంటాయి. అదేవిధంగా హెల్దీ కదా. కుదిరితే ఐరన్ తవా కానీ లేదా కాస్ట్ ఐరన్ తీసుకొని వాడడానికి ట్రై చేయండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మూత పెట్టామంటే ఒకవైపు మనము దోశ కాల్చితే సరిపోతుందండి, రెండో వైపు తిప్పాల్సిన పని లేదు. ఇక్కడ కొద్దిగా తెల్లగా ఉన్నింది కదా, అది పోయే వరకు కొద్దిసేపు ఉంచి ఆ తర్వాత నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మనం రెండో వైపు టర్న్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా మామూలు దోశలకైనా ఈ విధంగా చేసుకోవచ్చు, లేదా రెండు వైపులైనా దీన్ని తిప్పినా కూడా ఏం కాలేదు. చాలా స్మూత్గా అయితే దోశలు చాలా బాగున్నాయండి. రవ్వ ఎక్కువ తీసుకొని కొబ్బరి తక్కువ తీసుకున్నామంటే మనకు గోధుమ పిండి దోశల ఫ్లేవర్ అనేది వస్తుంది. అలా కాకుండా కొబ్బరి ఎక్కువ తీసుకొని రవ్వ తక్కువ తీసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. రెండు ఈక్వల్గా కూడా తీసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. మీకు ఏది నచ్చితే ఆ విధంగా చేసుకోండి. అదేవిధంగా మనం ఉదయాన్నే చేసుకోవాలనుకుంటే బియ్యం నానబెట్టేసి ఒక 5-6 గంటల్లో ఆ తర్వాత దాంట్లో కొబ్బరి వేసుకొని కూడా చేయొచ్చు దోశలు. అది కూడా నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఇంట్లో. నైట్వి చేసేసాను. ఇది మార్నింగ్ అండి. పిండి చూసారు కదా, ఏమి అది తిక్కుగా కాలేదు, ఎలా ఉండే పిండి అలాగే ఉంది. నేను ఇంకేం వాటర్ కూడా యాడ్ చేయలేదు. మళ్ళీ ఇడ్లీ సోడా కూడా వేయలేదండి. నైట్ టైం వేసిన సోడాని మార్నింగ్ ఇలా చేస్తూ ఉన్నాను నేను. దోశ వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ తర్వాత కారం వేసి చేస్తున్నాను, కారం దోశలాగా. దోశ కొద్దిగా సెట్ అయిన తర్వాత కారం వేసి అంతా స్ప్రెడ్ చేసుకొని ఒకవైపు కాలిస్తే సరిపోతుందని చెప్పాను కదా. మూత పెట్టి మనము ప్రిపేర్ చేసుకున్నామంటే ఒకవైపు అయినా సరే సరిపోతుంది, రెండు వైపులా ఉడుకుతుంది మూత పెట్టడం వల్ల. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేయడమే. చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. ఉదయానికి కూడా పిండి బాగుంది, ఏమీ ఇబ్బంది లేదు. లేదు అప్పటికప్పుడు కూడా మనము చేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే ఆ విధంగా చేసుకోండి. ఇంకొక దోశ కూడా వేస్తూ ఉన్నాను నేను ఇక్కడ. ఊతప్పంలాగా కొద్దిగా నేను క్యారెట్ తురుము అలాగే కొత్తిమీర వేసి చేశాను, అవి కూడా బాగా వచ్చాయి. ఎలా కావాలంటే అలా మనము ఆనియన్ తురుము కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది దోశ. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తూ ఉన్నారు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చితే లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది అందరికీ షేర్ అవుతుంది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.